నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మా స్నేహితుడు అండి, మా ఖమ్మంలో ఉంటాడు మల్లికార్జున్ అని చెప్పేసి అని నా స్నేహితుడు, అతనికి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ శివ అతని పేరు అయితే, ఈ కార్ తీసుకున్న అతని పేరు శివ. అతని ఊరు వచ్చేసి తిరుపతి నుండి అండి. ఎప్పటి నుంచో నాతోటైతే ఫాలో అవుతున్నాడు, మంచి కార్ కావాలని చెప్పేసి అని. ఈ బండి వీడియో పెట్టిన తర్వాత వెంటనే చూసి నాకైతే ఫోన్ చేసి అన్న ఎలా ఉంది బండి అని అడిగితే ఓకే అని చెప్పేసి అని అన్నాను. దాని తర్వాత నాకు ఒక యాభై వేల రూపాయలు అయితే టోకెన్ అమౌంట్ పంపించి మిగతా బ్యాలెన్స్ అయితే ఈరోజు పేమెంట్ చేసి ఇప్పుడు ఈ బండి తీసుకొని నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. హైదరాబాద్లో వాళ్ళ పని ఉందంటే వచ్చేది, హైదరాబాద్ వచ్చి తీసుకెళ్తానన్నారు. సో హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే మీకు అయితే క్లియర్గా చెప్తానండి. ఇది Maruti Suzuki S Cross Zeta variant two thousand eighteen model అండి. రెండు వేల పద్దెనిమిది పదకొండవ నెల బండి, నలభై ఐదు వేలు తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల ఇరవై ఐదు పదకొండవ నెల వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. Fifty percent no claim bonus కూడా ఉందండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి నేను బ్రదర్కి అయితే నేను శివాకి అయితే ఈ ఆరు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి ఢిల్లీలో. ఆరు లక్షల నలభై వేలకి రెండు వేల పద్దెనిమిది పదకొండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, నలభై ఐదు వేలు తిరిగింది, జెటా వేరియంట్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. అంటే ఇంతకుముందు కూడా ఈ బండి వీడియో చేశాను, కావాలంటే మీరు దాంట్లో చూడొచ్చు. ఇప్పుడు ఒకసారి డెలివరీ ఇస్తున్నా కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు నేను ఈ బండితో పాటు అయితే కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఇచ్చి పంపిస్తాను. అవి ఏంటంటే మాన్యువల్ బుక్స్, ఇవి ఇవి ఆర్సీ ఇవన్నీ ఇవి ఉన్నాయి. ఇవి ఆర్సీ కార్డు ఇవి నేను కొరియర్ చేసేస్తాను. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కాబట్టి అవి మిస్ అయితే ప్రాబ్లం అవుతుంది. సో సెకండ్ కీ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. ఇది చూసుకోవచ్చు, ఇది సెకండ్ కీ. ఫస్ట్ కీ వచ్చేసి కంటైనర్ అతను తీసుకుపోయి అతని దగ్గర ఉంది. సో పేపర్లు అయితే ఇది ఇన్సూరెన్స్ పేపర్స్, ఇవి insurance papers, insurance transfer letter కూడా ఉంది దీంట్లోనే. ఇది మాన్యువల్ బుక్స్. ఈ పేపర్ నేనైతే కొరియర్ అయితే చేసేస్తాను, చూసుకోవచ్చు. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో మన దగ్గర అయితే ఉంది, మన ఛానల్లో ఉంది, చూసే ఉంటారు చాలామంది. దీని గురించి చాలామంది అయితే నాకైతే ఫోన్లు చేశారు. చీకట్లో చూపెడదామంటే సరిగ్గా లేదు. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉంది. అక్కడ సందీప్.
రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, జెటా వేరియంట్, రెండు వేల పద్దెనిమిది పదకొండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం నలభై ఐదు వేలు తిరిగింది. ఈ బండి నేను ఢిల్లీలో ఆరు లక్షల నలభై వేల రూపాయలకి ఇప్పించానండి. నా కమిషన్ ఇరవై వేలు సపరేటు, ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ ఉంటుందండి. ఈ బండికే కాదు, ప్రతి ఒక్క బండికి, ఏ బండికైనా సరే ఓన్లీ బండి ధర మాత్రమే నేనైతే చెప్తాను. కమిషన్, ట్రాన్స్పోర్ట్ అనేది అయితే సపరేట్గా అయితే ఉంటుంది. రైట్ సార్, ఈ బండి అయితే నేను ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. మా శివ వాళ్ళది వచ్చేసి తిరుపతి అండి. తిరుపతిలో నేను చాలా మందికి ఇచ్చానండి కార్లు. తిరుపతిలో నా కస్టమర్లు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఈ బండి అయితే నేను ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Sandeep, ध्यान से ले जाओ.